బాగుంది మళ్ళీ. కష్టాలు చేయకు, వలకపోతే అలాగ అడగండి. నువ్వు నవ్వుతున్నావు కదరా, నేను నవ్వడా, నువ్వు నవ్వుతానవనైనా నేను తీస్తాను.
తీయో
చేతులుండి నువ్వు ఏడ్ చేస్తావు, చేతులు లేకుండా నేను ఏడ్ చేస్తాను, నేను చేస్తాను.
తీయో తీయో తీయో. నువ్వు తీయగలవు,
ఇక్కడ మరీ ఎక్స్ట్రా చేస్తాను ఫ్రెండ్స్.
నువ్వు తీయగలవు, నువ్వు సాధిస్తావు.
మా నాన్న ఇడు
తీయో, నేనన్నా నీకు ఎలా వచ్చి తీయో.
అదే అది తొక్కలు తీయొచ్చు కదా నువ్వు.
నువ్వు తీయ, నేను ఎందుకు తీస్తాను? తీయ.
నువ్వేం లేదు, తీయొద్దు,
ఆ కుక్క తొక్కలు నేను తీస్తాంతే,
అవసరం లేదు, తీసుకున్నాను నేను.
నేను తీస్తాంతే. అలాగా అవి నేను తీస్తున్నాయి బాగా, నువ్వు అవి తీయలేవు.
వద్దు,
నాకు
ఇవ్వను నేను. నేను ఓడించుకోవడం ఏంటి?
అదే నేను కొంచెం అప్పని ఉంది కదా.
మళ్ళీ చచ్చావా?
ఉండు, నేను అలా సెకండ్కి వెళ్ళి వస్తాను.
మళ్ళీ నేను గ్రేట్ కదా, సూపర్,
సూపర్, మైండ్ పోయింది.
నేను గ్రేట్ కదా. గేమ్లో ఈ ఫ్రూట్ నేను ఓడిపోయాను, కానీ నాకు మళ్ళీ పండించడు. నోటితోనే వచ్చాను కదా. ఇవి మళ్ళీ కొదిలేద్దాం. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సరేనా? బాయ్.